Hi friends, Purna rangoli డిజైన్కి స్వాగతం. ఈరోజు ఇంకో ముగ్గుతో మీ ముందుకు వచ్చానండి. ఇలా డాట్స్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒకటి మూత తీసుకొని ఇలా స్ప్రెడ్ చేశాను. ఇలా స్ప్రెడ్ చేసుకొని కొంచెం పెద్దగా అనుకోవాలి. దీని చుట్టూ రౌండ్ వేస్తాను చూడండి. ఇప్పుడు ముగ్గుతో ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం డార్క్గా వేసుకోండి, అట్రాక్షన్గా అనిపిస్తుంది. మధ్యలో డాట్స్ పెట్టుకోవాలి. ఇలా వైట్ డాట్స్ పెట్టుకొని మంచిగా అనుకోండి, కొంచెం రౌండ్గా ఇలా సెట్ చేసుకోవాలి మంచిగా. మధ్యలో రౌండ్కి మెరూన్ వేసాను చూడండి, మెరూన్ కలర్ నింపాను. అలా డాట్స్లో వైట్ డాట్స్లో మెరూన్ పెట్టుకున్నాను. మనకి అట్రాక్షన్ రావడానికి ఇలా చేసుకుంటున్నాను, బాగుంటుంది. తర్వాత రౌండ్ చుట్టూ కూడా డాట్స్ పెట్టుకుంటాను. ఇలా త్రీ త్రీ పెట్టుకుంటున్నాను చూడండి. ఈక్వల్ సైజులో అలా పెట్టుకోవాలి కరెక్ట్గా. ఇలా పెట్టుకొని అలా స్ప్రెడ్ చేస్తూ డిజైన్ చేయాలి. అన్నిటికీ ఇలాగే చేసుకోవాలండి. చూడండి ఎంత అట్రాక్షన్గా అనిపిస్తుందో డిజైన్, కొత్తగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. మీరు లాస్ట్ వరకు చూడండి. ఇలా కొంచెం కొంచెం చూసి ఆపేస్తే మీకు అంత అనిపించదు. అందుకని చెప్పి మీరు మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది డిజైన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇలా మధ్యలో నేను గ్రీన్ కలర్ ఇచ్చాను చూడండి. ఇలా గ్రీన్ పెట్టి వాటికి రౌండ్గా మళ్ళీ ముగ్గుతో డార్క్ చేశాను చూడండి. అలా సాఫ్ట్గా అనుకున్న తర్వాత ముగ్గుతో డ్రా రౌండ్స్ వేసుకున్నాను. ఇలా తిప్పుకొని వేసుకుంటే ముగ్గుకి అట్రాక్షన్ బాగుంటుంది. ఇలా వేసుకోండి. వేసుకుని మధ్యలో గ్రీన్, మధ్యలో మెరూన్ ఇచ్చాను చూడండి. మెరూన్ కలర్ డాట్స్ పెట్టుకున్నాను.
వాటిని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. నీట్గా అనిపిస్తుందండి ముగ్గు, అందుకని ఇలా చేస్తున్నాను నేను. ఇప్పుడు ముగ్గుతో అక్కడ సర్కిల్లో ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ని అట్లా రౌండ్గా డిజైన్ ఇస్తూ దాన్ని కవర్ చేసుకుంటున్నాను. చూడండి బాగా అనిపిస్తుంది కదా. అలా రౌండ్స్ వేసుకున్నాను గ్రీన్ చుట్టూ కూడా. ఇప్పుడు వాటికి ఆ రౌండ్స్ పైన డాట్స్ పెట్టుకుంటున్నాను చూడండి. త్రీ డాట్స్ పెట్టుకున్నాను కదా, వాటిని స్ప్రెడ్ చేస్తూ దాన్ని కొంచెం రెమ్మల్లాగా పెడతాను ఇలా. చూడండి అట్రాక్షన్గా అనిపిస్తుంది కదా. ఇలాగే మొత్తం చేసుకుంటాను చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఇంతే అండి, అయిపోయింది. Please subscribe Purna rangoli designs.